అందరికీ. సో, ఈరోజైతే మా పొలంలో మొక్కజొన్న ఇత్తనాలైతే పెడుతున్నారు. నిన్న కొన్ని పెట్టారు. ఈరోజు కొంత అయితే ఉంది. సో, కానీ ఈరోజు మా పొలంలో గడ్డి మొలవకుండా మందైతే కొడుతున్నారు. సో, వాటర్ పోయటానికైతే రామని చెప్పారు. మీకు గుర్తున్నాయా? చిన్నప్పుడు ఈ బొట్లు చాలా బాగా యూజ్ చేసేవాళ్ళం. సో, నాకివి చూడంగానే ఇలా బొట్టు మీద బొట్టు అట్లా పెట్టుకునేటోళ్ళం గదా! పెట్టుకోవాలనిపించింది. అందుకోసం అనేసి ఇలా నేనైతే పెట్టుకుంటున్నాననమాట. సంయుక్త కోసం తీసుకొచ్చాను. తను చాలా ఇంట్రెస్ట్‌గా వీటిని యూజ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడైతే 10 రూపాయలు గట్ల, ఇప్పుడైతే 20 రూపీసు. ఇవి మనకి ఫ్యాన్సీ స్టోర్‌లో అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. సో, భలే కనిపిస్తుంది కదా లుక్ అయితే. అండ్ తర్వాత నేను మొన్న మీకు బ్లౌజెస్ చూయించాను కదా షార్ట్ వీడియోలో, అవి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. 2 డేస్ అవుతుంది. సో, వీటికి సంబంధించిన రివ్యూ అడుగుతున్నారు. రేపు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను. అండ్ నాకు పంటి నొప్పి వస్తుందండి బాబు, ఒక్క మాదిరి కాదు, బీభత్సంగా వస్తుంది. ఇక్కడ నేను కొంచెం గోరువెచ్చని కంటే ఎక్కువగానే వేడున్నాయి, వాటర్ తాగుతున్నా, ఎందుకంటే పెయిన్ తగ్గిద్దేమో అనేసి. అండ్ తర్వాత లవంగాలు కూడా వేసుకున్నా. ఒక 1.5 అవర్ పెయిన్గానే అనిపించిన, బట్ తర్వాత రిలీఫ్ ఇచ్చింది. ఈరోజైతే పప్పు చేసిన అనమాట. సో, ఇక్కడ వచ్చేసి సంయుక్త చేసిన క్రాఫ్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, లంచ్ వచ్చిన తర్వాత వండుకుందామని రైస్ అయితే కడిగి పెట్టి ఉంచానన్నమాట. ఇక అందుకని ఇక్కడ కీరా అయితే తింటున్నాను. పార్వతక్క బాగా సన్నబడిపోయావు అంటున్నారు. మరీ సన్నబడలేదు, తగ్గిన 5 కేజీలకి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ పెట్టుకోవటానికి బాడీ లూజ్ అయింది, I know that. But కానీ మరీ సన్నంగా అయిపోలేదు, టెన్షన్ పడకండి. సో, ఇంతకంటే ఎక్కువ చేయకూడదు అంటున్నారులే కానీ అట్లా కాదు, నాకు మినిమం ఒక 62 కేజెస్ వరకైనా రావాలని కోరిక. చాలామంది నా వెయిట్ చెప్పాక, ఏంటి పార్వతక్క మీరు 70 ఉన్నారా, అలా అనిపించట్లేదు అన్నారు. అయ్యో, నాకే హ్యాపీగా అనిపించేసింది ఆ మాట అయితే. బట్ కానీ నేనున్నాను, అబద్ధం ఎందుకు ఆడాలి? సో, అందుకోసమే. ఇక ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న మొక్కలైతే చూపిస్తున్నాను కదా. అండ్ మామయ్య గారు మా వారు ఇద్దరు కూడా పొలంకి తీసుకెళ్లే ఐటమ్స్ అన్నీ కూడా సంచుల్లో అయితే పెడుతున్నారనమాట. అదేదో కనుక కూతుర్ని అదే పుట్టింటి నుంచి అత్తింటికి పంపించినప్పుడు సదురుతారు చూసారా, అంతసేపు సదిరారండి బాబు నిజంగా. అవి సదరటానికే హాఫ్ అన్ అవర్ పట్టింది. అంటే మందులు 2-3 రకాలు కొట్టేటివి, బిందెలు కలపటానికి, గిన్నెలు, మళ్ళీ గుంట గిన్నెలు, వామ్మో! ఇవన్నీ మామూలుగా లేవన్నమాట. నా ముక్కు పుడక బావుందా? కామెంట్ చేసేయండి. అండ్ బాలేదంటే మాత్రం చేయకండిలే. నేనేం ఫీల్ అవ్వను చేయకపోయినా. ఇక ఇక్కడొచ్చేసి పేనుబంక అయితే పడిందండి. మంచిగా చక్కగా అసలు చాలా ఎక్స్‌పెక్ట్ చేశాను నేను. కానీ మొత్తం పేనుబంక పడింది. ఉండిద్దా? పోయిద్దా? మందు కొడితే ఉండిద్ది అంటున్నారు అత్తయ్య గారు గానీ, బట్ మా వారు ఓపిక చేసుకొని కొట్టాలి. అంటే మెయిన్ ఖాళీ చేసుకొననమాట. ఇక పొలంకైతే వచ్చేసాము. ఇక్కడ మా వారు అంటున్నారనమాట, ఇది నేను మోసుకొని ఎళ్తున్నాను వీడియో తీస్తున్నావా లేదా అనేసి. సో, ఎందుకు వీడియో తీయాలి అంటే గనక ఆయన రీజన్ చెప్పారు. ఏంటో తెలుసా? నా ఫ్యామిలీ బరువు బాధ్యతలే గాదు, ఇలాంటివి గూడా నేను మోస్తాను అని జనాలకు తెలియాలంట. అయ్య బాబోయ్! ఈయన కాన్సెప్ట్ బానే ఉంది. నువ్వు గూడా యూట్యూబ్ ఛానెల్ పెట్టుకో, నాకంటే తెలివితేటలు ఎక్కువున్నాయిగా నీకు అంటే, ఒకళ్ళు ఏడ్సేది జాలదా నేను ఏడవాలా అనేసి అన్నారు. ఎందుకు అంటే తెలుసా? మీరు పెట్టే కామెంట్లంట. ఒక్కొక్కసారి నేను ఫీల్ అవుతాను గదా! హ్యాపీ ఫీల్ గూడా ఉందండి. ఎందుకంటే నన్ను ఎంకరేజ్‌మెంట్ చేసి మీరు సపోర్ట్ చేసినప్పుడు ఏడ్చిన ఏడుపులు లేవా? అవే అన్నమాట. ఇక ఇక్కడొచ్చేసి మనం మొక్కజొన్న కంటే ముందు వడ్లు కోత కోసాం గదా! అప్పుడు పోయినటువంటి వడ్లు కింద ఏవైతే ఉంటాయో అయి మొక్కలొస్తాయి. ఆ మొక్కలన్నవి మనకి పెరగకుండా సో, దానికొక మందు అండ్ చెత్త పెరగకుండా దానికొక మందు. మొత్తం 2 మందులు కొట్టాలి. నిన్న మొత్తం గూడా పొలమంతా తడిపి వాటరంతా తీసేసి, ఇది నిన్నటి పని గాదు. 10 రోజుల నుంచి మా వారికి పొలంలోనే సరిపోతుందనమాట. ఉదయం 8, 9ంటికొస్తే మధ్యాహ్నం ఒక్క గంటొచ్చి భోంచేసి మళ్ళీ వచ్చి మళ్ళీ 4, 5 అయితుంది ఇంటికొచ్చి గేదెకి పని చేసి, పాలు తీసి. ఇక ఇంటికొచ్చేసరికి 7 అయిపోతుంది. గట్లుంటుందనమాట. సో, నిన్నైతే మొక్కజొన్న ఇత్తులు పెట్టారు. ఈరోజైతే మందు కడుతున్నారు. పక్కనున్న ఒక మడికి ఈరోజే అయితే మొక్కజొన్న ఇత్తులు పెడుతున్నారు. ఎందుకంటే నిన్న నీళ్లున్నాయి. వద్దులే అనుకున్నారు. ఈ రోజు గూడా ఆ నీళ్లు పోలే, గట్లే ఉన్నాయి. మొలుస్తదా లేదా అన్న డౌట్ అయితే ఉందన్నమాట. ఇక ఇక్కడొచ్చేసి తైవాన్ పంపుతో అయితే కొట్టిస్తున్నామండి. నార్మల్ చిన్న పంపుతో అయితే గనక కొట్టడం కష్టం. సో, అందుకోసమే కొంచెం పెద్ద పంపు అయితే యూజ్ చేస్తున్నామనమాట. ఇక ఇక్కడొచ్చి మామయ్య గారు అని మా వారు మందులైతే కలుపుతున్నారు. నేనేంటంటే ఆ మందులు ఎంతెంత పాల పోయాలి ఏంటి అనేసి మామయ్య గారిని అడుక్కుంటా పోస్తున్నా అనమాట. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ అయ్యిందనుకోండి, మళ్ళీ ఒక చోటేమో ఇదిగా, ఒక చోటేమో మళ్ళీ ఒదిగా ఉంటుందనమాట. సో, అందుకోసం అనేసి 2 మందులు పోయాలి. ఒకటది, ఒకటి ఇదనమాట. సో, అందుకోసమనేసి ఒకటి పోసిన తర్వాత ఒకటైతే పోస్తూ ఉన్నాను. ఇక ఇక్కడొచ్చేసి మా మామయ్య గారేమో వాటర్ గూడా ఏది పోసిన తర్వాత ఎన్ని పోయాలి. నిజంగా అండి మీరు నమ్మరు గానీ మా మామయ్య గారు ఏదైనా చెప్తే పొజిషన్‌గా ఉండాలి అంటారు. మీకేం తెలుసు? మందు కొట్టటానికెళ్ళినప్పుడు ఫుల్లుగా ఇబ్బందనమాట. అదే మా వారున్నారనుకో కలిపిచ్చేస్తారు. మనమే కలుపుతాము, తీసుకెళ్ళి అందిస్తుంటాం, అయిపోద్ది. బట్ మామయ్య గారుంటే చాలా క్రిటికల్‌గా ఉంటది మన పరిస్థితి.
బట్ మా నాన్నైనా అంతేలేండి, ఏదైనా చేయాలి అన్నప్పుడు ఇట్లాగే చేయాలి అంటూ ఉండేటోళ్ళు. సో సేమ్ మా మామయ్య గారు కూడా గట్లే, ఇలాగే ఇంత క్వాంటిటీయే ఇలానే పడాలి అన్నట్టు అనమాట. సో కొన్ని కొన్ని సార్లు నేను చేయను, నేను ఇంటికి పోతా అన్న రోజులు కూడా ఉంటాయి. ఇక మా వారేమో నాన్న కొద్దిసేపు ఆగు, తనే ఏదో ఒకటి చేసిద్దిలే నేను చెప్తాలే అని కన్విన్స్ చేస్తూ ఉంటారు. సో ఇక మా మందు కొట్టడం అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇక అవన్నీ ఖాళీ చేయటం, కొన్నిటిని కడుక్కోవటం ఆ బిజీలో ఉన్నారు. సో ఇది మొలిసిద్దో లేదో అన్న డౌట్, వాటర్ ఉన్నాయి చూసారు కదా. ఇక ఇంకొక విషయం కూడా మీకు షార్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. నాకు వచ్చిన కామెంట్కి నేను ఆన్సర్ చేశాను. సో మేబీ మీరు అది చూసే ఈ లాంగ్ వీడియోకి వస్తే హ్యాపీ అనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను మార్నింగ్ పప్పు చేశాను కదా, దాని మీద ఒక స్పూన్ నెయ్యి అండ్ తర్వాత వచ్చేసి ఇంటి పక్కన మా అమ్మ చట్నీ ఇచ్చింది. అఫ్కోర్స్ నేను ఇస్తూ ఉంటాను, ఏదైనా చేసినప్పుడల్లా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను అనమాట. అదేనండి ఇరుగు పొరుగు అంటే. సో గట్ల అమ్మమ్మ రాత్రి అయితే చట్నీ ఇచ్చింది, గదే నేను వేసుకొని తింటున్నాను. పప్పు ఎంత వేసుకున్నానో రైస్ కూడా అంతే పెట్టుకుంటారు, ఎక్కువ పెట్టుకోను అనమాట.
ఇక తర్వాత వచ్చేసి న్యూ కలెక్షన్ ఖాదీ కాటన్ శారీస్ అయితే వచ్చాయండి. 150 ఆర్డర్ పెడితే 80 మాత్రమే వచ్చాయి. బట్ ఇంకో బేల్ అయితే రానేలేదు. చాలామంది ఈ టిష్యూ గోల్డ్ శారీస్ అడుగుతున్నారు కదా, సో ఇవైతే స్టాక్ తెప్పించాను. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది most trending sari. So pic కూడా యాడ్ చేశాను. మెరూన్ అండ్ మడ్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఒకేలా ఉంటుంది. అండ్ తర్వాత గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో గ్రీన్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ అయితే వస్తుంది అనమాట. ఏ శారీ అయినా తీసుకోండి, 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఆన్లైన్ పేమెంటే, సిఓడి ఆప్షన్ అయితే లేదు. తర్వాత వచ్చి blue and ash colour sari అండి. అండ్ తర్వాత నేనైతే ఈ పార్సిల్ తీసుకురావటానికే సత్తుపల్లి వెళ్తున్నాను అనమాట. సో ముందు పార్సిల్ వచ్చింది, తర్వాత నేను వచ్చాను ఏంటి అనుకోకండి, మీరు ఎండింగ్ వరకు చూడకపోతే ప్రాబ్లం అయిపోతుంది <laughs> అనేసి ముందే ఆ వీడియోని అయితే పెట్టాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, షార్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్ చూపిస్తానులేండి. సో ఎందుకంటే ఎక్కువ స్టాక్ లేదు కాబట్టి మీరు అప్పుడు దాకా ఆగినా పుసుక్కున అయిపోయాయి అనుకోండి, రిస్క్ అయిపోద్ది, అందుకోసం అనేసి. ఇక ఇక్కడ వచ్చి ఈ హ్యాండ్ బ్యాగ్ని నేనైతే ఒక యూట్యూబర్ దగ్గరే తీసుకున్నాను, స్టార్టింగ్ తను చేసినప్పుడు అనమాట. సో తనని కొంచెం ఎంకరేజ్ చేద్దాము అనేసి, కానీ చాలా బాగున్నాయండి. సో ఇక బ్యాగ్స్ వచ్చేసి నేనైతే ఒకటి తీసుకొని వెళ్తున్నా. ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకుంటున్నాను నేను కూడా, ఎందుకంటే ఫోను ఏమైనా క్యారీ చేయాలన్నప్పుడు హ్యాండ్ బ్యాగ్ ఉంటేనే బెటర్ అనిపిస్తుంది.
ఇక నేనొక్కదాన్నే వెళ్తున్నాననమాట. మా వారికి వర్క్ ఉండి ఆయనైతే రానని చెప్పారు. సో, అందుకోసం అనేసి ఆటోలో వేయటమే గదా! ఇక నేనెళ్ళిన తర్వాత ఎళ్ళిన పనే చూసుకుంటే ఏం బావుంటది. అందుకోసమే ఇంకా కొన్ని థింగ్స్ కావాలి అనేసి నేను 2.5 రూపీస్ బజార్‌కైతే వెళ్ళాను. అబ్బా! ఈ అద్దాలైతే 200 రూపీస్ ఎంత పెద్దగుందో చూడండి. ఒకటి తీసుకోవాలా. మనకసలకే అద్దాలు పిచ్చి కదా! సో, రెడీ అయిన తర్వాత అద్దంలో చూసుకుంటూ వీడియోస్ తీసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. సో, ఇక ఇయన్నీ వచ్చిన తర్వాత సాంప్రదాయం ఏంటి అంటే ఉన్నయన్నీ చూడాలనమాట. అప్పుడే మనకి ఇదవుతది. సో, నేను బయలుదేరేసరికి రిటర్న్ కొంచెం లేట్ అయింది. ఇంకొన్ని షాపింగ్ ఉంటే కంప్లీట్ చేసుకున్నాననమాట. సో, ఫుల్ వీడియో చూసినందుకు thank you. Please like and share, subscribe.